మాకు నచ్చు అంటారు కానీ మాకు నచ్చు.
ఏమంటారు ఏమంటారు? రోజు చెప్తున్నాను మీకు, ఇవాళ మాత్రం చెప్పడం మర్చిపోయా స్టార్టింగే, సారీ అండి. అమ్మతల్లి తీ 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 ఊ ఒరే పొడి పొడిగా భలే వచ్చిందిరా,
ఆ! హ్మ్.
అదిరిపోయింది పావని. మొక్క చూడు తల్లి, ముట్టుకుంటే ఊడిపోతుంది అసలు.
హ్మ్.
బా సూపర్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. నిన్న వీడియో ఎవరన్నా చూడకపోతే చూడండి, ఒక సూపర్ వంట అయితే చేసాం. అదే ముంబై స్టైల్ ఏంటదంటారు, తవా పులావ్ అనమాట. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. మరి ఈరోజు వంట ఏంటంటే నేను చెప్పడం కాదండి, పావని ఈరోజు వంట చేస్తుంది, తనే చెప్పుద్ది ఈరోజు వంట ఏంటనేది. వెళ్దాం పదండి పావని దగ్గరికి. నానమ్మ హాయ్, ఏం సంగతులు?
హాయ్, బాగున్నారా అందరూ?
అందరూ బాగున్నారు. ఈరోజు మరి పావని ఏదో వెరైటీ వంట చేస్తుందంట.
వంట చేస్తుంది, అది చూడండి మీరు, చూసి వండుకొని మీరు చెప్పండి అప్పుడు.
అది చెప్తారైతే మనం కూడా కుమ్మేద్దాం ఇవాళ.
కుమ్మేద్దాం, <laughs> తినేద్దాం. బాయ్ బాయ్.
బాయ్. రోజు చెప్తున్నాను మీకు, ఇవాళ మాత్రం చెప్పడం మర్చిపోయా స్టార్టింగే, సారీ అండి. అందరికీ గుడ్ మార్నింగ్. మ్యాంగోస్ చూడండి పెద్ద పెద్దవి అయిపోతున్నాయి రోజు రోజుకి. చెట్టు అంతా ఎలా మట్టి మట్టి అయిపోయింది మొత్తం అంతా కూడా. ఈడేమో ఇక్కడ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఇంకా పావని అంటారా, అదిగోండి ఇక్కడైతే సెటప్ చేసాం. వెనకాల పొయ్యి ఉంది కదా, అక్కడ ఎందుకు చేయలేదు అని కంగారు పడతారేమో, ఎందుకంటే పుల్లలు అయిపోయినాయి అనమాట, అందుకే చేయట్లేదు.
పిల్లలు.
పుల్లలు అందులో ఉన్నాయి చూసారా, ఆ పుల్లలు మాత్రమే ఉన్నాయన్నమాట. అందుకని పొయ్యి మీద చేయట్లా, ఈ బుడ్డ బండ మీద చేస్తున్నాం. హాయ్ రే పావని, ఏ అందరూ బాగున్నారు కానీ ఏంటి ఈరోజు ఏదో స్పెషల్ చేస్తానని చికెన్ తెప్పించావు నా చేత.
హాయ్ అండి, బాగున్నారా? హ్మ్. ఈరోజు గోంగూర చికెన్ పలావ్ చేసుకుందాం.
బా గోంగూర చికెన్ పలావ్ మెంటలు ఎక్కిచ్చేసావుగా కాంబినేషన్ అయితే.
హ్మ్. హ్మ్. ఫస్ట్ చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి.
ఇగో గోంగూర నీట్ కడిగేసావా అప్పుడే?
ఆ, గోంగూర కడిగేసాము, చికెన్ కూడా కడిగేసాము.
వారిని ఓకే
ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. అది నువ్వు అంటావు కదా మ్యాగ్నెట్, అదే.
మ్యాగ్నెట్ ఓకేరా.
ఆ.
పావని మ్యారినేషన్ చేసే ముందు ఒకటి అడుగుతా నిన్ను.
హ్మ్. ఏంటి? హ్మ్.
పాపం ఎప్పుడో ఒక మూడు నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది అనుకుంటా, ఆయన ఎవరో నాటుకోడి పలావ్ బిర్యానీ చేయమన్నాడు, దాని పరిస్థితి ఏం చేసావు?
ఏ చేద్దాం, దొరకద్దా నాటుకోళ్ళు?
పిచ్చి కోళ్ళు దొరుకుతున్నాయా?
ఆ. ప
పాపం చేసేద్దాం పావని, ఆయన ఈ వీడియో చూస్తే కనుక
ఆయన ఇసుక్కొని వీడియోలు కూడా చూడటం మానేసాడు.
కామెంట్ కూడా పెట్టడం మానేశాడు.
అదే.
పాపం ఆయన కోసం ఓ రోజు చేసేద్దాం.
సరే. ఫస్ట్ స్టార్ట్ చేద్దాం.
మనమైతే స్టార్ట్ చేద్దామా? మ్యాగ్నెట్ ఏమంటే కోడి అయితే శుభ్రంగా కడిగేసింది, ఇప్పుడైతే పెరిగేసింది.
ఓకే. ఫస్ట్ కొంచెం పెరిగేసుకున్నా.
దీంట్లో ఫస్ట్ పెరుగుతో పాటు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, రెండు స్పూన్లు కొద్దిగా ఎక్కువ వేసింది, కొంచెం పసుపు కూడా అండి.
అల్లం
అలాగే పలావ్కి సరిపడగా ఉప్పు, పలావ్ సరిపడగానే మళ్ళీ వేసుకుంటామా?
ఉమ్, చూసి వేసుకుందాం. ఎసరికి నీళ్ళు పోసుకుంటాం కదా అప్పుడు.
వాటర్ వేసేటప్పుడు చూద్దామంటావా?
ఉమ్.
Okay okay. అరే కారం వేస్తున్నావా దీంట్లో?
ఇంకొంచెమే ఈ దీనికి ఈ మ్యారినేట్ చేసినంత వరకే. మళ్ళీ పలావ్ చేసేటప్పుడు ఏమి వేయం కారం, దీని వరకే.
Okay okay.
ఉమ్.
ఇప్పుడు కలిపేసుకున్నాం అంతే.
అంతేనా? ఇంకా గరం మసాలాలు ఏం అవసరం లేదా?
ఉప్పు పసుపు. ఆహా, అవేం అక్కర్లేదు, మన ఇష్టం.
వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చా? బాగోదేమోలే కాకపోతే.
అంటే బిర్యానీ చేసేటప్పుడు కొద్దిగా వేస్తాం, దీంట్లో అక్కర్లేదు.
ఏయ్ సరిపోద్దురా? ఎంతసేపు పక్కన పెట్టాలా ఇది? కాసేపు ఏమన్నా ఎంతసేపు పెడదాం?
అదే ఇవంతా ప్రిపరేషన్ చేసుకునే లోపు నానిపోతుంది, మనం అన్నీ వేయించుకొని చేసుకునేసరికి.
సరే అమ్ము,
మీకు టైం ఉంటే ఒక అరగంట పెట్టుకోండి పక్కన.
ఓకే. పావనికి పాపం ఈ పొయ్యి వెలిగించాలంటే చాలా భయం అండి, కానీ ధైర్యం చేసుకొని వెలిగిస్తుంది.
ఇదొక్కటే చిన్న పొయ్యి, బుస్ అని సౌండ్ వచ్చేస్తుంది. మామూలు గ్యాస్ ఈ పుల్లల పొయ్యి కూడా అలవాటే.
ఒరే ఒరే ఏంటి ఎంత పెద్దది పెట్టావు?
బాగా వెడల్పుగా ఉడికిద్దండి అది.
సరేలా.
నూనె నూనె నెయ్యి ఛీ, నూనె ఉంటే అంటున్నాను, నూనె వేస్తే నెయ్యి ఉంటే కొద్దిగా నెయ్యి వేసుకోండి.
<laughs>
మా ఇంట్లో లేదు కాబట్టి నూనె వేసుకోండి.
ఓన్లీ నూనె వేసామన్నమాట. పావని ఏమేమి వేయాలమ్ము?
మసాలా పలావ్ సరుకులు వేసేసా.
అదే యాజ్ యూజువల్గా మన పది రూపాయల ప్యాకెట్టేగా.
పది రూపాయల ప్యాకెట్.
ఓకేరా.
అయితే అందులో చా ఇంకా చాలా చాలా గసగసాలు అవన్నీ ఉంటాయి, అవన్నీ వేయాలిలే మనం.
మర్చిపోయాను, పది రూపాయల ప్యాకెట్ అంటే అవన్నీ అనుకుంటారు.
ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఓకే. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి ఇందులో ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది.
ఓకే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఏంటమ్ము?
పచ్చిమిర్చి పొడుగ్గా చీరుకున్నవి, అలాగే ఒక టమాటా వేసేసి
టమాటాలు కూడా వేసేద్దామా? పచ్చిమిర్చి టమాటాలు రెండు కూడా వేసేస్తుందండి. ఇవి బాగా మగ్గబెట్టేసుకోవాలమ్ము.
అదే అది కొద్దిగా వేసిన తర్వాత ఒక్క నిమిషం ఆగి వెంటనే గోంగూర కూడా వేసుకుంటే రెండు కలిపి మగ్గుతాయి.
ఓకే తల్లి. వెంటనే అంటే గోంగూర కూడా వేసేయండి. టమాటాలతో టమాటాలు విడిగా ఏం మగ్గించక్కర్లేదంట. అది ఏంటి అలా చుట్టూరు వేస్తున్నా?
<laughs> ఊరికే అందంగా ఉంటుందని.
అయిపోయిందా?
ఓకే.
మొత్తం మూడు కట్టల గోంగూర అండి.
అది దాంట్లో సగం పిచ్చి కూరలే ఉన్నాయి హరి, చాలా వేరే వేరే ఏంటేంటో ఆకుకూరలు ఉన్నాయి.
పిచ్చి తీసావా బాబోయ్. పావని, విజయవాడలో గోంగూర కట్ట ఎంత చెప్పు?
అంటే
ఎంత చెప్పు? పదికి ఎన్ని ఇస్తారు ఐడియా ఉందా?
రెండా రెండా అవి చిన్న కట్టలే హరి.
పదికి నాలుగు ఇస్తారు. ఇక్కడ అన్నీ ఇరవైకి మూడు.
సరేలే అయ్యా, మీ ఊర్లో ఎక్కువ ఇస్తారు, మా ఊర్లో తక్కువ ఇస్తారు.
మీ ఊర్లో అన్నీ హై రేట్లే, మరీ దారుణం.
అవును.
గోంగూర ఇలా కలిపిందే లేదో ఎలా మగ్గిపోతుందో చూడండి, ఊరికే మగ్గిపోద్ది.
మగ్గిపోద్ది, ఊరికే మగ్గిపోద్ది. కొద్ది పసుపు, కొంచెం ఉప్పు, కొద్దిగా.
ఉప్పా? ఇంకా కారం గీరం ఏమేయుగా?
ఏమేం పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా,
ఇంకా కలుపుడేనా?
కలుపుడే.
ఇంకా కలుపుడే కలుపుడు. వారిని వేసినప్పుడు చూడండి, మొత్తం ఒక చెట్టు చెట్టు వేసినట్టుంది. ఒక్క దెబ్బకి కలిపిన వెంటనే చూడండి ఎలా అయిపోయిందో. మీరు అప్పుడప్పుడు మన ఇన్స్టాగ్రామ్ కూడా చూస్తూ ఉండండి సరదాగా, అక్కడ కూడా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఈ వీడియోసే కాదు, దీనికంటే కూడా ఇంకా కొన్ని వెరైటీ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, ఓకేనా? మొన్న ఎలాగే పావని గోంగూర పలావ్ చేసింది, కోడి పలావ్ కాదు గోంగూర పలావు. ఒక ఫైవ్ మిలియన్ దాటిపోయింది వీడియో. చాలామంది చేసుకొని మనకి ఫోటోలు అన్నీ పెట్టారనమాట. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. భలే వస్తుందిరా వాసన, గోంగూర వాసన. భలే ఉంటుంది. ఏం తెక్కొట్టేస్తున్నావు, పిసికేస్తున్నావు?
మిర్చి కారం ఇదే కదా, మిర్చి కూడా ఉడికితే ఆ కారం యాడ్ అయ్యిద్ది, మనం వేరే కారం వేయం కదా. ఏంటి
నలిపేస్తుంది, పిసికేస్తుంది మొత్తం మిరపకాయల్ని.
<chuckles>
అమ్మో మగ్గిపోయినట్టేనా?
చికెన్ వేసేద్దాం.
వేసాయి వేసాయి. బా బా ఏం పడిందిరా ముద్ద. ఇది కూడా కలుపుడేగా ఇంకా
కలిపి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి.
మగ్గాలి, చికెన్ మగ్గాలి కదా.
చాలా మగ్గాలి చికెన్.
ఈ గోంగూర ఫ్లేవర్ అంతా దానికి పడితే అప్పుడు మజా.
మామూలు మజా కాదు. మూత పెట్టేసుకుందాం అది.
మీ ఊర్లో చికెన్ రేట్ ఎంత ఉందో కామెంట్ చేయండి. విజయవాడలో ఎంత ఉందో నాకు తెలీదు. ఇక్కడ ప్రస్తుతం గుంటూరు డిస్టిక్లో అయితే స్కిన్ అయితే రెండు వందలు, స్కిన్లెస్ అయితే రెండు వందల ఇరవై రూపాయలు ఉంది. మొత్తం ఉడికినట్టుంది బాగా.
ఉడికిపోయింది హరి. ఇప్పుడు ఇందులో నానబెట్టేసుకున్న బియ్యం వేసుకుందాం.
ఓకే తల్లి. బియ్యం అండి, మామూలు బియ్యం వేస్తున్నాం, బాస్మతి ఏమి వేయట్లేదు. ఎంతసేపు నానబెట్టావు? గంట పైన నానబెట్టినట్టున్నావు.
అంటే ముందు నా చేద్దామని ప్రిపేర్ అయ్యాం కాబట్టి నానబెట్టేసుకున్నాం. మీరు వంట ప్రిపేర్ చేసుకునే ముందే బియ్యం, చికెన్ అన్నీ మ్యారినేట్ చేసుకొని, బియ్యం కడుక్కొని నానబెట్టుకొని, చికెన్ కూడా మ్యారినేట్ చేసుకొని నానబెట్టుకొని, ఏంటి ఒక అరగంట మధ్యలో ఏమైనా పనులు ఉంటే చేసేసుకొని చేసుకుంటే అవి కూడా నానిపోతాయి, పనులు కూడా అయిపోతాయి.
ఇది పొద్దున్నే టీ తాగి టిఫిన్ చేశాక నానబెట్టుకుంటే వంట టైంకి సరిపోతుంది.
నానబెట్టేసుకుంటే మొత్తం మిగతా పనులు అయ్యేసరికి నానిపోతాయి కాబట్టి
సెట్.
ఇంకా ప్రత్యేకంగా ఒక టైము ఇచ్చాము దాన్ని దాని ఎదురు కూర్చోక్కర్లేదు నానబెట్టి.
అంతే.
ఇప్పుడు కలిపేసుకోవాలి అది చికెన్, గోంగూర, రైస్.
కలర్ఫుల్గా ఉందిరా.
హ్మ్. కదా గోంగూర చికెను, గోంగూర రొయ్యలు చాలా మందికి ఫేవరెట్.
అవును.
నాకు కూడా అనుకో. అంటే కొంతమంది కావాలని మాకు నచ్చు అంటారు కానీ మాకు నచ్చు
ఏమంటారు ఏమంటారు? అయ్యో.
ఎక్స్ట్రాలు. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లిపాయ గరం మసాలా అంతే, ఇంకేం లేదు ఇందులో ఎక్స్ట్రా యాడ్ చేయాల్సింది ఏముండవు.
ఓకే. పెద్ద హడావిడి మసాలాలు ఏమీ లేవన్నమాట, చాలా సింపుల్గా.
ఇప్పుడు కొత్తిమీర కట్ చేసిన వేసుకుని కలుపుకొని ఎసరు పోసుకున్నాం అనుకో అయిపోయినట్టే.
ఓకే. అయిపోయినట్టేనా? ఓకే నాన్న.
కలిపేసుకుందామా?
నీదే లేటు. బా రైస్ మంచిగా భలే ఉందిలే.
ఎసరికి నీళ్ళు పోసేసుకుందాం హరి.
ఎంత పోతున్నావు?
అదే గ్లాస్కి గ్లాసున్నర అంతే.
గ్లాసు గ్లాసున్నారా? బాటిల్తో పోతుంది ఏంటి అనుకోకండి, పావని ప్రో కాబట్టి <laughs> బాటిల్తో ఒక అంచనా అనమాట.
అమ్మో ప్రో ఏం కాదులే కానీ
బియ్యాన్ని చూసి ఎంత వాటర్ వేయాలని తెలిసిపోద్ది.
ఇంతకుముందు కొలుచుకునేదాన్ని కానీ
ఇప్పుడు కొలవట్ల, సీనియర్ అయ్యావు కాబట్టి. <laughs>
ఎవరైనా నేర్చుకుంటారు ఆటోమేటిక్గా, అందరికీ వచ్చేవి.
నేను అంటుంది అదేరా, ఫస్ట్లో నీకు అసలు వంట వచ్చేది కాదు, ఇప్పుడు ప్రో మాస్టర్ అయిపోయావు.
వంట వచ్చేది కాదంటే మా ఇంట్లో వాళ్ళు చేయించేవాళ్ళు కాదు.
అదేరా, కానీ తర్వాత తర్వాత చేసేలేదా?
<laughs> అన్నీ ఇంట్లో వాళ్ళు అదే ఫీల్డ్ కాబట్టి మనకు అంత బాగా పర్ఫెక్ట్గా ఏమేస్తారు ఏంటి అన్నీ ఒక క్లారిటీ ఉన్నాయి కాబట్టి వచ్చేసింది అనమాట అంతే.
ఓకే.
ఇప్పుడు సాల్ట్ చూసుకుందాం. ఇప్పుడు చూసుకుంటే
అడ్జస్ట్ చేసుకోవచ్చా ఇప్పుడు? సరిపోయిందా?
కొంచెం పట్టిద్ది.
కొంచెం పడుతుందా? వేసే అయితే.
ఇది కూర అనుకో తర్వాతన్నా వేసుకోవచ్చు, బిర్యానీ కదా. రైస్కి కొన్ని ఆ సాల్ట్ పట్టకపోతే మనకి టేస్ట్ ఏం తెలీదు.
అదేలే, వేసేయి. ఇంకా కలిపి మూత పెట్టేయడం అంతేగా.
అంతే. మూత పెట్టేస్తే ఒక పావు గంటకి బిర్యానీ రెడీ అయిపోతుంది.
రెడీయా?
ఛీ బిర్యానీ అని వస్తుంది చూడు, పలావ్.
ఓకే. పలావ్ పలావ్ గోంగూర కోడి పలావ్.
మూత పెట్టేసుకున్నాం హరి. ఒక పావు గంట ఆగితే మళ్ళీ బిర్యానీ అంటున్నావు నువ్వు కూడా.
ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. ఛీ, అదే పలావ్ పలావ్. అమ్మో ఎంతవరకు అయింది ఒకసారి చూపి. ఇంకా అవ్వలేదుగా.
ఇంకా అవ్వాలి, ఉడకాలి హరి.
బా మంచి కలర్ఫుల్గా అయితే ఉంది బాగా. ఇంకా మొత్తం అంతా అయిపోయిన తర్వాత చూద్దాం అయితే, బాగా ఉడికిపోయిన తర్వాత. అమ్మతల్లి తీ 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 తీ. ఊ ఒరే పొడి పొడిగా భలే వచ్చిందిరా.
హ్మ్. మొన్న
అరే మొక్క ఏది? మొక్క ఏది?
ఇదిగో మొక్క.
వావ్ సూపర్గా వచ్చింది తల్లి.
కుక్కర్ అయితే ఇంకా పొడిగా వస్తది.
కుక్కర్ అయితేనా?
హ్మ్. ఇంకా పొడిగా వస్తది.
కావాలంటే కుక్కర్లో చేసుకుని మూడు విజిల్లు వేయించినా సరిపోద్దిగా.
ఆ! చేసుకో, సరిపోద్ది.
సరే అండి, అయితే ఇంకా కుమ్మేద్దాం మరి ఈ గోంగూర కోడి పలావని.
హ్మ్. హ్మ్.
అమ్మ పెట్రా పెట్రా, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. టైం ఎంత తెలిస్తే షాక్ అవుతారు నిజంగా. సాయంత్రం నాలుగు అవుతుంది. మరి అలా ఉంటే వీడియో కష్టాలంటే పొద్దున్న ఎప్పుడో మొదలు పెడితే ఈ టైం దాకా వెయిట్ చేయాలి ఫుడ్ అయ్యేదాకా.
హ్మ్.
చాలరా.
హ్మ్.
పలావ్ అయితే పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ముక్క చూడు తల్లి, ముట్టుకుంటే ఊడిపోతుంది అసలు.
హ్మ్.
బా సూపర్. ఇంకా పలావ్ అయితే టేస్ట్ చేద్దాము. బా అసలు గోంగూర ఫ్లేవర్ అదంతా దిగి అదిరిపోయింది పావని. అంత బాగుందంటే సరదాగా ఆడుతూ పాడుతూ మీరు కుక్కర్లో చేసేయండి, ఈజీగా అయిపోద్ది. కరెక్ట్గా మీరు చేశారంటే నాకు తెలిసి అరగంట లోపు అయిపోతుంది. సింపుల్గా గోంగూర కట్ట తెచ్చుకొని చికెన్ తెచ్చేసుకుంటే సింపుల్. అసలు భలే ఉంది టేస్ట్ అయితే. అసలు మామూలుగా అయితే సగం కూర చేసి సగం దీంట్లో ఏమన్నా పా పావనిని పాపం ఆల్రెడీ నిన్న నా వీడియోలు చేసి మళ్ళీ తను పెద్ద వీడియో చేసుకొని ఇప్పుడు మళ్ళీ పొద్దున్నే లేచి నా వీడియో చేస్తుందంటే మనం ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కదా కదా. ఇంకా అందుకనే దీంట్లో వేసేమన్నా మొత్తం. పావని పెట్టి వీడియో పెట్టింది చూడండి, చికెన్ లెగ్ పీస్ పచ్చడి అని చెప్పి. ఓకేనా? బా సూపర్. ముక్క అయితే మాత్రం భలే ఉందిలే. సరేనండి, మరి నేనైతే శుభ్రంగా తినేసి ఏంటి రేపు ఇంకో కొత్త వీడియోతో కలుస్తాను. సరేనా? బాయ్ అండి.
బాయ్ అండి.